ఈ యూట్యూబ్ ఛానల్లో మీ వ్యాపార ప్రకటనల కోసం సంప్రదించండి. కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
ఎంత మాత్రము సద్గురు పాద సేవ
వినరా కుమారా వినవేరా సిద్ధ వినవాయి తల్లి మాట కనవా కన్నీటి కాదా. వినరా కుమారా వినవేరా వినవాయి తల్లి మాట కనవా కన్నీటి గాదా. నవమాసములు మోసి నిన్ను పెంచినాను
తల్లి, తల్లి,
నవమాసములు మోసి నిన్ను పెంచినాను, నిన్ను విడిచి క్షణమైన నీ నిలువగలను, నిన్ను విడిచి క్షణమైన నీ నిలువగలను. పది రెండు వత్సరం నిన్ను పెంచినాను, పది రెండు వత్సరము నిన్ను పెంచినావు. ఇనవాయి తల్లి మాట కనవా కన్నీటి గాథ. ఈ పూజలన్నీ మనకెందుకయ్యా, ఈ పూజలన్నీ మనకెందుకయ్యా, మన మతము మనకు వేరే మతమే, మన మతము మనకు వేరే మతమే. కడసారి మమ్ములను కడతేర్చరారా, కడసారి మమ్ములను కడతేర్చరారా. ఇనవాయి తల్లి మాట కనవా కన్నీటి గాథ.
వలదమ్మా ఓ తల్లి, వలదమ్మా నా తల్లి, వలదు వలదు దుఃఖము, వలదమ్మా ఓ తల్లి, తల్లి. ఎన్నాళ్ళు బ్రతికినా ఎవరు శాశ్వతమమ్మా, ఎన్నాళ్ళు.
బ్రతికినా తల్లి ఉన్నాడా మా తాత ఇన్నాళ్ళగను గాను, ఉన్నాడా మా తాత? కష్ట సుఖములు నిజమటమ్మ సృష్టి గనగతి తెలిసి కొమ్మ, కష్ట సుఖములు తల్లి మట్టి బొమ్మని తెలియవమ్మా, మట్టి బొమ్మని తెలియవమ్మ, మాయలో మడి చిక్కదమ్మ, వలదమ్మ ఓ తల్లి. తల్లి వాసిగా చేబ్రోలు వాసు కౌచలపాతి, వాసిగా చేబ్రోలు దాసుని ఏలీనా ఈసోని సాక్షిగా, దాసుని ఏలీనా కన్న తల్లిరో క్రింది జన్మము నన్ను నీవెరుగుదువటమ్మ, కన్న తల్లిరో క్రింది జన్మము నిన్ను నేనంత కందె ఎరుగను, నన్ను కొడుకను భ్రమయకమ్మ, వలదమ్మ ఓ తల్లి, వలదమ్మ నా తల్లి, వలదు వలదు.
నాయనా కుమారా, ఎంత చెప్పినా వినకులేదు నా తండ్రి.
తల్లి
కొడుకా ఇనవది ఏలరా, కొడుకా ఇనవది ఏలరా,
తల్లి
దుడుకు పనులు చేయ నీకు దోషమౌరా.
తల్లి
అది ఆశలేల చెందదవు కుమార, ఇడుగుమురా జ్ఞాన గురువు వీర బ్రహ్మము.
తల్లి తల్లి తల్లి
నా మాటలు వినుయు బ్రహ్మము. కడుపున పుట్టిన కారణమున, కడుపున పుట్టిన విడువాదాలగా ఇట్లు ఎతలు చెందదాను వీర బ్రహ్మమును. నా మాటలు ఇనవేరా సిద్ధ.
తల్లి
ఆ.
తల్లి.
కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
మా నాటక రంగంలో చాలా గొప్ప వాళ్ళు ఉన్నారు. కానీ మీరందరూ సినిమా ప్రపంచంలో పడి మా నాటకాన్ని కనుమరుగయ్యేలా చేశారు. అయినా సినిమా పుట్టిందే మా నాటకం నుంచి, సినిమా నటులు వచ్చిందే మా నాటక రంగం నుంచి. దానిని మర్చిపోతే ఎలా సార్? ఇప్పటికైనా మా నాటక రంగాన్ని గుర్తించండి, ఆదరించండి, మా నాటకాన్ని బ్రతికించండి.